ఈరోజు మేము ఉద్యాన డిప్లొమా ఇన్స్టిట్యూట్ కలికిరి, ఇది డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం కింద కాన్స్టిట్యూయెంట్ కాలేజ్గా ఉంది. ఈ విద్యార్థులందరినీ మేము ఇక్కడికి జేతవనం సందర్శనానికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ మాకు ఆ, ఈ ప్రకృతి, ఈ వనము, ఈ వ- ఈ గార్డెన్స్, ఈ తర్వాత క్రి క్రి పిరమిడ్ ధ్యాన కేంద్రం, పిరమిడ్ ఉన్నటువంటి అనేక ధ్యాన మందిరాలు, ఇవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆ, ధ్యానం గురించి మేము తెలుసుకున్నాము ఈరోజు. పిల్లలందరికీ ఎవ ఎవరికైనా చదువు బాగా రావాలి అన్నా, తర్వాత ఏదన్నా మనము పని చేసేటప్పుడు శ్రద్ధగా ఆ పని చేయాలి అన్నా మనం దాని మీద ధ్యాస ఉంచి చేయాలి. అయితే మనము ఆ, ఏ పనైనా మనం శ్ర- శ్రద్ధగా చేయగ చేయగలగాలి అంటే మనకి ముందు కాన్సన్ట్రేషన్ అనేది, దాని మీద ధ్యాస అనేది ఉండాలి. అది చేయ అది రావాలి అంటే మనం ముందు ధ్యానం చేసి చేయడం అనేది అలవర్చుకోవాలి. ధ్యానం ద్వారా మన ధ్యాస అనేది మనము ఏ పని అయితే చేస్తున్నామో ఆ పని మీద పెట్టగలము. ఇక్కడ ముఖ్యంగా మనకు పత్రిజీ గురువు గారు శ్వాస మీద ధ్యాస అని చెప్తున్నారు, ఆ, చెప్పారు. అయితే శ్వాస మీద ధ్యాస ఉంచడం వల్ల మనము శ్వాస కూడా చాలా బాగా తీసుకోగలము, ఆరోగ్యంగా ఉండగలము. అలాగే ధ్యాస కూడా ప్రతి ఒక్క పని మీద మనం ధ్యాస పెట్టి శ్రద్ధగా పని చేసినప్పుడు ఆ పనే కర్మయోగం అవుతుంది అని చెబుతున్నారు. ఇవన్నీ విషయాలు చిన్న పిల్లలకి, ఈ విద్యార్థులకు చిన్న వయసు నుండే అలవడితే వారు అద్భుతమైన పౌరులుగా తయారవుతారు. తర్వాత అలాగే ఇక్కడ ముఖ్యంగా ఇంకొక విషయం మేము నేర్చుకునేది ఏంటంటే అందరం శాకాహారులుగా మారాలి. ఆ, శాకాహారం అనేది మన ఆహారం. ఆ, మ- మనము ఇతర ఆహారాలు మనకు మనకు మనము తీసుకోకూడదు. దానివల్ల ఏమవుతుందంటే మన ఆలోచన విధానాలు అన్నీ మారుతాయి. మనకి హింసాత్మకమైన ఆలోచనలు రావడం జరుగుతుంది. అదే మనం శాకాహారులుగా మారినట్లయితే మన ఆలోచన విధానమే మారుతుంది. మనం కలిసిమెలిసి ఉండడము, తర్వాత ఇతరులను గౌరవించడము, ఒకరి అవసరాలను ఇంకొకరు గుర్తించి మనం సహజీవనం అనేది చేయగలుగుతాము. ఈ విషయాలన్నీ మనము ఈ పిల్లలకు చిన్న వయసు నుంచే నేర్పినట్లయితే ఆ, చాలా బాగుంటుంది అనే ఉద్దేశము. అలాగే ఈ ఈ ప్రదేశానికి రావడము మేము చాలా మా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఇంత మంచి ప్రదేశానికి రాగలగడం అంటే మనకి ఎంతోమంది దైవ ఆశీస్సులు ఉంటే తప్ప రాలేము. అటువంటిది మనం ఈరోజు ఈ ప్రదేశంలో ఉన్నాము. విద్యార్థులందరికీ కూడా నేను అలాగే చెప్తున్నాను. మాకు సార్ కూడా ఇవి ఈ విషయాలన్నీ కూడా చాలా అద్భుతంగా వివరించారు. ఆ, మేము ధ్యానం కూడా చేసాము. మాకు ధ్యానంలో చాలా ప్రశాంతత అనేది మేము అను అనుభవించాము. ఆ, జ్ఞ- ఇది చాలా అద్భుతమైన రోజు మాకు మా జీవితంలో. ఆ, ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల తరపున నేను జేతవనము ఆ, ఎవరైతే ఆర్గనైజర్సు, తర్వాత జేతవనము వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఆహారము, తర్వాత అకామిడేషన్ అన్నీ ఎవరైతే ధ్యానం ప్రాక్టీస్ చేయాలి అనుకుంటున్నారో, ధ్యానంలో ఉండాలి అని కోరుకునే వాళ్ళందరికీ కూడా ఫ్రీ అకామిడేషను, అది అలాగే ఫ్రీ ఫుడ్ అన్నీ స- ఇస్తున్నారు అని కూడా మేము తెలుసుకున్నాము.
ధ్యాన సాధకులకు తర్వాత ఇది చాలా మంచి ప్రదేశం. వాతావరణం కూడా చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఈ పెద్ద పెద్ద వృక్షాలు ఇవన్నీ కూడా ఈ చల్లని వాతావరణము, ఇటువంటి వాతావరణము ధ్యానం చేయడానికి కూడా చాలా బాగుంది. చాలా మంచి రోజుగా భావిస్తాను.
Good afternoon sir. మేము ఉద్యాన పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చాక చాలా ఎన్నో విషయాలు కొత్తగా నేర్చుకున్నాము. జ్ఞానం గురించి ఎన్ని లాభాలు ఉన్నాయో అవన్నీ నేర్చుకున్నాము. ధ్యానం చేశాక కూడా మేము చాలా పీస్ఫుల్గా అనేది మాకు మైండ్ చాలా మంచిగా అనిపించింది. ఎన్నో నేర్చుకున్నాము. ఇక్కడికి వచ్చాక ఎన్నో ప్లేసెస్ చూసాము. పత్రి సార్ వాళ్ళ ఆశ్రమాన్ని చూసాము. అక్కడంతా చాలా బాగుంది.
గుడ్ ఆఫ్టర్నూన్ సార్, నేను కలికిరి హార్టికల్చర్ పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి వచ్చాను. ఇక్కడ వచ్చాక చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. పిరమిడ్స్ని గురించి తెలుసుకున్నాము. ఇంకా ఎక్కువ ధ్యానం గురించి, ధ్యానం వల్ల మాకు జ్ఞాపకశక్తి పెరిగేది ఎట్లా అనేది అవన్నీ సార్ వారు చెప్పారు. ఇంకా అలాగే మేమందరము శాకాహారులుగా కూడా మారాలని కోరుకుంటున్నాము సార్ వల్ల. Thank you so much sir, ఇన్ని మంచి మాటలు మాకు చెప్పినందుకు. Thank you sir.
Good afternoon one and all. నేను ఉద్యాన పాలిటెక్నిక్ కలికిరి నుంచి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ధ్యానం చేయడం వల్ల వచ్చే లాభాలు, అలాగే ధ్యానం వల్ల కలిగే మంచి విషయాలు నేర్చుకున్నాము. ఇక్కడ శాకాహారులుగా మారడం వల్ల మనం పొందే లాభాల గురించి సార్ చెప్పారు. Thank you sir.
Hello sir, నా పేరు ఎంఎస్ అహ్మద్. మేము హార్టికల్చర్ పాలిటెక్నిక్ కలికిరి నుంచి జేతవనంకి వచ్చాం ధ్యానం గురించి నేర్చుకోవడానికి. మాకు ఇక్కడ ఎన్నో విషయాల గురించి తెలిసింది. ధ్యానం ఎలా చేయాలి, చేస్తే దాని అడ్వాంటేజెస్ ఏంటి, దాని గురించి మనం ఎన్ని నేర్చుకోవచ్చు, మనం కా కాన్సన్ట్రేషన్ పెడితే ఎన్ని నేర్చుకోవచ్చు అనేది మాకు తెలిసింది. మేము నాన్ వెజిటేరియన్స్ నుంచి వెజిటేరియన్స్గా మారాలని మాకు సార్ బాగా నేర్పించారు. త్వరలో మారుతామని అనుకుంటున్నాం. Thank you.